Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇంకా కాసేపు ఉండింటే సరస్వతి దాని గురించి కూడా చెప్పిండు. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన ఏదో మాట్లాడాడు కదా, అడిగి పోయి అదే పనిగా అక్కడికి పోయి ఏదో మాట్లాడే కార్యక్రమం చేశాడు కదా అని చెప్పి కాన్వర్జేషన్లోకి వచ్చిండు. బట్ అంత లోపలనే కొంచెం సీను అక్కడి నుంచి క్వశ్చన్ అడగడం మొదలుపెట్టాడు కాబట్టి టాపిక్ సరే ఆల్మోస్ట్ అయిపోయింది ఎలాగో చెప్పాల్సినవన్నీ కూడా. బట్ ఈ విషయం అయితే మాత్రం ఒకసారి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, డిప్యూటీ సీఎంగా అనే వ్యక్తి నవంబర్ 5వ తారీఖున అక్కడికి వెళ్ళాడు. సరస్వతి పవర్, సరస్వతి బేసిక్లీ ఇది Saraswati power and industries company పేరు అది. Basically it's cement industry. Cement factory పెట్టడం కోసం భూములు అక్కడ అక్వైర్ చేయడం జరిగింది. It's integrated cement plant పెట్టడం కోసం. కంపెనీ పేరు సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్. ఈయన నవంబర్ 5వ తారీఖు పోయాడు. ఈయన డిప్యూటీ సీఎంగా ఉండగానే ఈయన ఆదేశాల మేరకే ఈయన ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈయన ఆదేశాలతో అక్టోబర్ 26వ తారీఖున లోకల్ ఎంఆర్ఓ అదే సరస్వతి వెబ్సైట్కి వెళ్ళి భూములన్నీ కూడా పరిశీలించి ఆవిడ అన్న మాటలు ఒకసారి విందామా? ఒకసారి ప్లే చేద్దాం ఒకసారి అది కూడా, ఎందుకంటే anyway part of the press కాన్ఫరెన్స్లో భాగంగా అది కూడా పెట్టింటిమి, అది కూడా ప్లే చేయండి ఒకసారి చూద్దాం అది కూడా ఒకసారి. ఎందుకనంటే ఈయన ఆధ్వర్యంలో ఈయనే స్వయంగా పంపించిన ఎంఆర్ఓ, లోకల్ ఎంఆర్ఓ ఏమన్నారో ఒక్కసారి విందాం.
ఆదేశాల మేరకు సరస్వతి పవర్ సంస్థకు ఎంత మనకు ల్యాండ్ ఇచ్చారు, ఏ విలేజ్లో ఎంత ఇచ్చారని చెప్పి మార్నింగ్ మనకి న్యూస్ ద్వారా తెలిసింది. దానికి సంబంధించి మేము ఈరోజు మాచవరం మండలంలో మాకు 3 విలేజెస్కి ఇలా సరస్వతి పవర్ సంస్థకి మేము ల్యాండ్స్ ఇచ్చాము, పట్టా ల్యాండ్స్ ఇచ్చాము, అన్ని పట్టా ల్యాండ్సే ఇచ్చాము. అవి మాకు చెన్నైపాలెంలో 272.96 ఎకరాలు, తర్వాత పిన్నెల్లిలో 93.79 ఎకరాలు, వేమవరంలో 710.63 ఎకరాలు, టోటల్గా 1073.38 ఎకరాలు. మేము అంతా కూడా గవర్నమెంట్ అది పట్టా ల్యాండే. దీనిలో చెరువులు కానీ వాగులు కుంటలు అలాంటివి ఏం లేవు, వాటర్ బాడీస్ కూడా ఏం లేవు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ ఏంటంటే పిన్నెల్లిలో 2.87, వేమవరంలో 1.44, మొత్తం 4.31 గవర్నమెంట్ ల్యాండ్స్ చూపించారు. అవి మేము తీసుకోలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏంటంటే హిల్లాకులు అన్ని హిల్లాకు పిన్నెల్లిలో, తర్వాత వేమవరంలోనేమో డాటెల్ ల్యాండ్స్, అవి మేము తీసుకోలేదండి. ఈ 1077 కూడా మేము అంతా గతంలో మేము పోర్టింగ్ కూడా పంపించాము, ఆన్లైన్ కూడా చేస్తున్నాము. తర్వాత 821.44 ఎకరాలకి మేము ఆల్రెడీ పోర్టింగ్ చేశాము. ఇంకా ఇప్పుడు చేయాల్సింది ఇంకా 255.94కి మేము ఇంకా చేయాల్సి ఉందండి. ఈ విధంగా మా మండలంలో మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేశాము. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి మేము రిపోర్ట్ కూడా మేము పై ఆఫీసెస్కి పంపిస్తున్నామండి.
ఎంఆర్ఓ 1000 చిల్లర ఎకరాలకు సంబంధించిన కథ చెప్పింది. 1000 చిల్లర ఎకరాల మొత్తం పట్టా భూమి అని ఆవిడే చెప్పింది. ఎక్కడ వంకలు వాగులు ఇవన్నీ ఏవి లేవని కూడా ఆవిడే చెప్పింది. గవర్నమెంట్ ల్యాండ్ ఎంత అంటే 4 ఎకరాలు అని చెప్పి ఆవిడే చెప్పింది. అంటే 1000 చిల్లర ఎకరాలలో కేవలం 4 ఎకరాలు, అది కూడా తీసుకోలే, అది కూడా తీసుకోలే అని ఆవిడే చెప్తుంది. అది కూడా తీసుకోలేదని కూడా ఆవిడే చెప్తుంది. అందులో 2 ఎకరాలు హిలాక్స్ అంట, 2 ఎకరాల చిల్లర అంటే హిలాక్స్ అంటే కొండలు, ఎక్కడైనా కొండలు. ఇంకా ఒక ఎకరా చిల్లర డాటెడ్ ల్యాండ్స్ అంట. దీనికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆడికి పోవడం, ఆడు ఏమేమో జరుగుతుందని చెప్పడం, మాట్లాడడం ఆశ్చర్యం కలిగిస్తా ఉంది నిజంగా చెప్పాలంటే. పక్కనే భవ్య సిమెంట్స్ వాళ్ళు, దీని మా ఈ సరస్వతి సిమెంట్స్ పక్కనే భవ్య సిమెంట్ వాళ్ళు ఎకరా 50,000 రూపాయలు కొన్నారు. 50,000 నుంచి 90,000 రూపాయల లోపు ఎకరా 50,000 నుంచి 90,000 రూపాయలకు వాళ్ళు కొంటే వాళ్ళకు పక్కనే మంతే. ఒక సంవత్సరం తర్వాత మనము ఎకరా ఎంత కొన్నాను తెలుసా? 3 లక్షలు తక్కువ కొనలే అక్కడ.
గ్రామ సభ పెట్టి మా వాళ్ళు అక్కడ రైతులు సంతోషంగా ఉండేదానికోసం ఎంత రేటు కావాలనో వాళ్ళనే అడగండి అన్నాం. 2,70,000 ఇస్తే బాగుంటుంది అని చెప్పి అక్కడ నుంచి గ్రామ సభ నుంచి వచ్చింది నాకు. మా వాళ్ళు నాకు వచ్చి అన్న 2,70,000 ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను రైతులు అంటే, నేనన్నా వాళ్ళు 2,70,000 అంటున్నారు, 3 లక్షలు ఇచ్చి ఇంకా సంతోషపెట్టండి అని చెప్పి నేను 3 లక్షలు ఇచ్చిన. ఈ మనిషి అంటాడు మళ్ళా నీళ్ళు అంట. అదే ఎంఆర్ఓ వచ్చినట్టుంది, ప్లే చేద్దాం ఒకసారి, విందాం, అందరం విందాం ఒకసారి.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సరస్వతి పవర్ సంస్థకు ఎంత మనకు ల్యాండ్ ఇచ్చారు, ఏ విలేజ్లో ఎంత ఇచ్చారని చెప్పి మార్నింగ్ మనకి న్యూస్ ద్వారా తెలిసింది. దానికి సంబంధించి మేము ఈరోజు మాచవరం మండలంలో మాకు 3 విలేజెస్కి ఇలా సరస్వతి పవర్ సంస్థకి మేము ల్యాండ్స్ ఇచ్చాము, పట్టా ల్యాండ్స్ ఇచ్చాము, అన్ని పట్టా ల్యాండ్సే ఇచ్చాము. అవి మాకు చెన్నైపాలెంలో 272.96 ఎకరాలు, తర్వాత పిన్నెల్లిలో 93.79 ఎకరాలు, వేమవరంలో 710.63 ఎకరాలు, టోటల్గా 1073.38 ఎకరాలు. మేము అంతా కూడా అది పట్టా ల్యాండే. దీనిలో చెరువులు కానీ వాగులు కుంటలు అలాంటివి ఏం లేవు, వాటర్ బాడీస్ కూడా ఏం లేవు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ ఏంటంటే పిన్నెల్లిలో 2.87, వేమవరంలో 1.44, మొత్తం 4.31 గవర్నమెంట్ ల్యాండ్స్ చూపించారు. అవి మేము తీసుకోలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏంటంటే హిల్లాకులు అన్ని హిల్లాకు పిన్నెల్లిలో, తర్వాత వేమవరంలోనేమో డాటెల్ ల్యాండ్స్, అవి మేము తీసుకోలేదండి. ఈ 1077 కూడా మేము అంతా గతంలో మేము పోర్టింగ్ కూడా పంపించాము, ఆన్లైన్ కూడా చేస్తున్నాము. తర్వాత 821.44 ఎకరాలకి మేము ఆల్రెడీ పోర్టింగ్ చేశాము. ఇంకా ఇప్పుడు చేయాల్సింది ఇంకా 255.94కి మేము ఇంకా చేయాల్సి ఉందండి. ఈ విధంగా మా మండలంలో మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేశాము. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి మేము రిపోర్ట్ కూడా మేము పై ఆఫీసర్స్కి పంపిస్తున్నామండి.
మొత్తం ప్రైవేట్ ల్యాండే. నేను ముఖ్యమంత్రిగా కొడుగ్గా నేను ఉన్నప్పుడు నిజంగానే నేను చెడ్డోడినే అయితే గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్న చాలా ల్యాండ్లు ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్ రూపాయి డబ్బు పెట్టాల్సిన పనిలా. ఆ పక్కన దివాకర్ రెడ్డి, తాడిపత్రిలో దివాకర్ రెడ్డి మీద ఎన్నెన్నో ఆరోపణలు అప్పట్లో కూడా వచ్చినాయి. గవర్నమెంట్ ల్యాండు వాళ్ళ వాళ్ళ డ్రైవర్ పెడుతునో వాళ్ళ పిఏ పెడుతునో అలాట్మెంట్ చేయించుకున్నాడు అని చెప్పి, ఎందుకంటే ఉద్దరంగా వచ్చే ల్యాండ్ కదా అని చెప్పి. నేను ముఖ్యమంత్రి కొడుకుగా ఉంటే నేను కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంది అని చెప్పి ఉద్దరంగా ఫ్రీగా తీసుకునే కార్యక్రమం చేసి ఉండొచ్చు. ఒక్క ఎకరా ప్రైవేట్ ల్యాండ్ లేదు, ఒక్క ఎకరా గవర్నమెంట్ ల్యాండ్ లేదు, అంతా ప్రైవేట్ ల్యాండ్. రైతులను సంతోషపెడుతూ రైతులకి ఏం రేటు కావాలనో వాళ్ళనే అడిగి వాళ్ళు అడిగిన రేటు కన్నా ఎక్కువ రేటు ఇచ్చి కొన్నాం. అది జగన్మోహన్ రెడ్డి అంటే. ఇదే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నీళ్ళు అంటాడు. అవునయ్యా, సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే దానికి నీళ్ళు ఇవ్వరాయా? ప్రభుత్వం డ్యూటీ కాదా అది? ఆడ కాలనీ కడతారు, ఆడ కాలనీలో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆ పనిచేసే వాళ్ళు అక్కడే కాపురం పెడతారు, ఆ కాపురం పెట్టే వాళ్ళు తాగేదానికి నీళ్ళిరా? స్నానాలు గినాలు చేసుకునే నీళ్ళిరా? Cement is not a guzzler. ఏ నీళ్ళేం తాగదు సిమెంట్ ఫ్యాక్టరీలు ఎప్పుడు. ఇంకా స్టీల్ ఫ్యాక్టరీలు ఇంకా కొంత ఎక్కువ నీళ్ళు తాగుతాయి, కొద్దో గొప్ప నిజం చెప్పాలని అంటే. సిమెంట్ ఫ్యాక్టరీలు ఏం పెద్ద నీళ్ళు తాగేటి ఏమి లేవు. కాలనీలో ఉన్న వాళ్ళకు తాగేదానికి ఇతర ఇతర అవసరాలకు సంబంధించిన నీళ్లు మాత్రమే వాడతారు. ఆ మేరకు నీళ్ళ రిక్వైర్మెంట్ ఏ ఫ్యాక్టరీ ఎవడు పెట్టినా కానీ అసలు ప్రభుత్వ డ్యూటీనే అది. వాళ్ళకి కరెంట్ ఇవ్వడము, వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, అది ప్రభుత్వ డ్యూటీ, ఎనీ డ్యూటీ. దానికి ఏదో దాని నీళ్ళ మేరకు నీళ్ళు ఇచ్చిన దానికి కూడా అదేదో పెద్ద కార్యక్రమం కింద అదేదో పెద్ద తప్పు చేసినట్టుగా ఏదో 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 చెప్తాడు. ఇంకొకటి అంటాడు, మైనింగ్ లీజ్ 50 ఏళ్ళు తీసుకున్నాడు. అయ్యా, నువ్వు ఎట్ట మైనింగ్, నువ్వు ఎట్ట మంత్రి అయినావో నాకు తెలియదు, నీకు తెలివి ఉందా లేదా నాకు అంతకన్నా తెలియదు. ఎందుకనంటే 2015 నువ్వు పొల్యూషన్ అండ్ ఎన్వైర్న్మెంట్కు నువ్వు మంత్రివి. There is MMDR Act, Mines and Minerals Development and Regulation Act, which has been amended in 2015. 2015లో there is an amendment. ఆ అమెండ్మెంట్ ఏం చెప్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అమెండ్మెంట్ ఇది. ఆల్ the minerals act ఏం చెప్తుంది? నా పేపర్ ఉందా మీ దగ్గర? ఇది యాక్ట్ 2015లో amendment act, deemed 50 years అది అందరికీ, ఎవరికైనా. All mining leases granted before the commencement of the Mines and Minerals Development and Regulation Amendment Act 2015 shall be deemed to have been granted for a period of 50 years. ఏమి జ్ఞానం ఉందో, ఏమి బుద్ధి ఉందో, ఏమి నీకు బుర్ర పనిచేస్తా ఉందా, పని చేయడం లేదా, నాకైతే అర్థమే కావడం.
ఇన్ఫ్యాక్ట్ 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మైనింగ్ లీజును క్యాన్సిల్ చేస్తూ నాకు ఇబ్బందులు క్రియేట్ చేయాలని చంద్రబాబు నాయుడు క్యాన్సిల్ చేస్తే కోర్టుకు పోయినా. 2014లో నేను కోర్టుకు పోతే 2015లో నాకు కోర్టు స్టే ఇచ్చింది నా తరపున. 2019లో కోర్టు నాకు జడ్జిమెంట్ ఇచ్చింది నాకు అనుకూలంగా, చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, ఇవన్నీ మళ్ళీ రీస్టోర్ చేయండి అని. అసలు పరిశ్రమలు రావాలని ఎవడైనా తాపత్రయపడాలి, కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, పరిశ్రమలు రాకూడదు అని చెప్పి వీళ్ళు అడుగులు వేస్తూ ఉన్నారు. అక్కడేమో జిందాల్ కడపలో సజ్జన్ జిందాల్ కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఆయన ముందుకొచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేసి ప్రాజెక్టు పనులు కూడా స్టార్ట్ చేసినాడు. ఆయనను ప్రోత్సహించాల్సింది పోయి ఏమన్నా జత్వానీనో గిత్వానీనో ఎవరినో తీసుకొచ్చినారు ఆ నుంచి. ఆ నుంచి తీసుకొచ్చి ఆమెతో దొంగ కేసులు, ఈయన మీద దొంగ కేసులు పెట్టి, ఆమె హ్యాబిచువల్ అఫెండర్, ఆమె పేరుతో దొంగ కేసులు ఈయన మీద పెట్టించి ఈయన బెదరగొట్టించి ఈయన రాకుండా చేస్తున్నారు. మరోవైపున ఆర్సెలర్ మిట్టల్ అనకాపల్లికి వచ్చిందని చెప్పి తప్పుడు వార్తలు. అక్కడేమో ఒరిస్సా మంత్రి చంద్రబాబు నాయుడును లోకేష్ను తిడుతూ ఆయన అక్కడి నుంచి స్టేట్మెంటు, ఆర్సెలర్ మిట్టల్ మా ఒరిస్సాలోనే ఉంది, వాళ్ళు పనులు మొదలుపెట్టారు, 24 మిలియన్ టన్నులు గ్రీన్ ఫీల్డ్ ప్లాంట్ కడుతున్నారు, 1,04,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో కడతా ఉన్నారు అని చెప్పి వాళ్ళు స్టేట్మెంటు. ఎవడైనా ఎన్ని లక్షల కోట్లు పెట్టగలుగుతాడు ఎవడైనా కూడా? ఒరిస్సాలో గ్రీన్ ఫీల్డ్ ప్లాంట్ కడతా ఉన్నాడు, ఇప్పుడే స్టార్ట్ అవుతా ఉంది, 24 మిలియన్ టన్నులు 1,04,000 కోట్లు. ఒరిస్సా మంత్రి అక్కడి నుంచి స్టేట్మెంట్. ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం, ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఆడగట్టతారా? ఆడ ఆల్రెడీ మొదలైన ప్లాంట్ అక్కడి నుంచి ఆపేసి ఇక్కడికి వస్తాడా? ఇక్కడ 1,61,000 కోట్లు అంట మళ్ళా. అంటే చెప్పడానికైనా అర్థం ఉండాలా, వక్రీకరణకైనా అర్థం ఉండాలా? మైక్రోసాఫ్ట్ వస్తుంది, బిల్ గేట్స్ నేనే కంప్యూటర్ నేర్పించేసిన, మైక్రోసాఫ్ట్ వచ్చింది, బుల్లెట్ ట్రైన్ వస్తుంది, బుల్లెట్ ట్రైన్ వచ్చేసింది, ఒలింపిక్స్ నేనే నిర్వహిస్తున్నాను. ఏది మాటలు ఇవన్నీ?
ఓ పక్క కూడా, ఓ పక్క ఏమో జిందాల్ రెడీ, పాపం ఫౌండేషన్ స్టోన్ వేసినాడు కడపలో. నువ్వు ప్రోత్సహిస్తే చాలా ఆ మనిషి కంప్లీట్ చేస్తాడు, వాళ్ళని బెదరగొడుతున్నావు. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి ఎందుకు ఫ్యాక్టరీ నేను కట్టలేకపోయినాను? కారణం ఏంది? మీరే కదా, మీ వల్లే కదా ఈడీ అటాచ్మెంట్లు. నా కేసులో పిటిషనర్స్ ఎవరు? తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదా? అది ముందుకు పోకుండా ఉండడానికి కారణం ఎవరు? ఇల్లు కాదా? పైగా దాని మీద మళ్ళా లేనిపోని తప్పుడు వక్రీకరణలు, అబద్ధాలు. అంటే ఎవడైనా కానీ ప్రమోట్ చేయాలి, ఇండస్ట్రీ రావాలి, వస్తే నాలుగు ఉద్యోగాలు వస్తాయి, ఆ ప్రాంతం బాగుపడుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది అని ఆలోచన చేయాల్సింది పోయి తనవాడైతే ప్రమోషను, తనకంతో ఎంతో వస్తుందంటే ప్రమోషను, తనవాడు కాకపోతే దాన్ని ఆపేసేయాల, రాకుండా చేయాల. అక్కడ నుంచి ఏది రాదు అని అనుకుంటే అసలు రాకూడదు. ఏం ఆలోచనలు, ఏం మాటలు.